దాదాపు వేలాది పాఠశాలలు ఎత్తేయడం జరిగింది. ఆ పాఠశాల తెరవాలని చెప్పేసి ఇవాళ రాష్ట్ర పిలుపు మేరకు ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా జరపడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో ఉన్న విద్యార్థులకు సొంత భవనాలు లేక రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అనేక రకాలుగా ప్రైవేట్ బిల్డింగ్లో ఇవాళ కాలయాపన చేస్తున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళు కూడా సొంత బిల్డింగ్లు ఏర్పాటు చేయాలని మా యొక్క ప్రతిపాదన. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పాఠ్య పుస్తకాల్ని విడుదల చేయాలని చెప్పేసి ఇవాళ ఈ సందర్భంగా తెలియజేస్తూ నినాదాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఖాళీ ఉన్న ఉపాధ్యాయ పోస్టులు కూడా భర్తీ చేయాలి. అలాగే ఇవాళ ప్రైవేట్ కాంట్రాక్ట్ బేసిక్గా పనిచేస్తున్న కళాశాలలో వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలి. మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎత్తివేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులు అయితేనేమి, ప్రభుత్వ కళాశాల చదువుతున్న విద్యార్థులకైతేనేమి ఇవాళ ప్రభుత్వం ఎలాంటి సౌకర్యం లేక అనేక రకాల ఇబ్బందులు పెడుతూ అనేక రకాల సౌకర్యాలు అందించగా ఇవాళ విద్యార్థులు తికమక పట్టిస్తున్న పరిస్థితి కనబడుతున్నది. మేము అడుగుతున్నది ఏంటంటే, అయ్యా ప్రభుత్వ పాఠశాల చదువుతున్నది పేద బడుగు బలహీన విద్యార్థులు మాత్రమే, వాళ్ళకి సరైన సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలలో అందించండి. అలాగే హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులు కూడా పల్లె పల్లెకి బస్సు అని చెప్పేసి ఇవాళ బస్సు సౌకర్యాలు లేవు. అలాగే విదేశీ యూనివర్సిటీని అనేక రకాల యూనివర్సిటీలు వస్తున్నాయి. అలా యూనివర్సిటీ ఫేక్ యూనివర్సిటీలు రద్దు చేయాలి. ఇవాళ 117 జీవోని అడ్డు పెట్టుకొని దాదాపుగా ఏవైతే పాఠశాలలు ఎత్తేసినారో ఆ యొక్క పాఠశాలని ఇవాళ రీఓపెన్ చేయాలని చెప్పేసి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ యొక్క డిమాండ్ల పైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే అనేక రకాలుగా ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు తిరుమలేష్, పీడిఎస్ రాష్ట్ర నాయకుల్ని.